వేములవాడ శ్రీ రాజరాజేశ్వర క్షేత్రం ఆర్యవైశ్య వాసవి అన్నపూర్ణ నిత్యాన్నదాన సత్రం ట్రస్ట్ ఆధ్వర్యంలో గణేష్ నవరాత్రి ఉత్సవాలు అంగరంగ వైభవంగా ప్రారంభమయ్యాయి. ఈ సంవత్సరం ప్రథమంగా నిర్వహిస్తున్న గణేష్ నవరాత్రి ఉత్సవాల్లో ప్రతిరోజు స్వామివారికి ఉదయం అభిషేకం, ధూపదీప నైవేద్యాలు నిర్వహించబడుతున్నాయి. అలాగే భక్తులకు ప్రసాద వితరణ, భజన కార్యక్రమాలు కూడా ప్రతిరోజు జరుగుతున్నాయి. విగ్రహదాత తాటికొండ రచన ప్రత్యేకంగా పాల్గొని వినాయక చవితి శుభాకాంక్షలు తెలిపారు. సత్రం తరపున దాతలు, శ్రేయోభిలాషులు భక్తులందరికీ వినాయక చవితి శుభాకాంక్షలు తెలిపారు. ఈ కార్యక్రమంలో సత్రం వ్యవస్థాపకులు తాటికొండ వాణి, పవన్ ఉన్నారు.
అందరికీ కూడా గణేష్ నవరాత్రోత్సవ శుభాకాంక్షలు. ప్రతి ఇంటా కూడా వినాయక చవితి పండుగను మంచి వాతావరణం ఆనందదాయకంగా సుఖ సంతోషాలతోటి అంగరంగ వైభవంగా వినాయక చవితి పండుగ జరుపుకోవాలని, నవరాత్రోత్సవాలు ప్రశాంతంగా మంచి వాతావరణంలో నవరాత్రోత్సవాలు కూడా జరుపుకోవాలని కోరుకుంటూ ఈ సంవత్సరం మొదటి సంవత్సరం మన సత్రంలో కూడా గణేష్ నవరాత్రోత్సవాలు అంగరంగ వైభవంగా ప్రారంభించుకోవడం జరిగింది. ప్రతినిత్యం కూడా స్వామివారికి ఉదయం అభిషేకం, ధూప దీప నైవేద్యాలతో పాటు వివిధ పూజా కార్యక్రమాలు కూడా మన సత్రంలో నిర్వహించడం జరుగుతుంది. ఈరోజు మన సత్రం యొక్క అర్చకులు గొంగళ రవికుమార్ అన్నగారు మనకు వినాయక విఘ్నేశ్వరుని యొక్క పూజ ప్రశాంతంగా చాలా నెమ్మదిగా నిదానంగా వారు బ్రహ్మాండంగా మనకు వినాయకుని పూజ నిర్వహించారు. వారికి సత్రం పక్షాన ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఈ సంవత్సరం విగ్రహదాత మా కూతురు అయినట్టు, మా కూతురు బెంగళూరులో ఉద్యోగం చేస్తుంది, ఇట్లా విగ్రహం పెడదాం, నవరాత్రులు పెడదాం డాడీ అని చెప్పి తను విగ్రహదాతగా ఈ మొదటి సంవత్సరం మా పాప తాటికొండ రచన విగ్రహదాత. అలాగే ప్రతిరోజు కూడా ధూపదీప నైవేద్య కార్యక్రమాలన్నీ కూడా ఉంటాయి. ఒకరోజు కూడా అందరినీ మన బంధుమిత్రులందరినీ కూడా అన్నదాన కార్యక్రమం మా అన్నదాన కార్యక్రమం కూడా ఉంటుందని సందర్భంగా తెలియజేసుకుంటూ శ్రీ రాజేశ్వర క్షేత్ర ఆర్యవైశ్య వాసవి అన్నపూర్ణ నిత్యాన్నదాన సత్రం ట్రస్ట్ ఈరోజు భారీ వర్షంలో కూడా మనం అన్నదాన కార్యక్రమం నిర్వహించడం జరిగింది. ఈరోజుతో 1423వ రోజు మహానిత్యాన్నదాన కార్యక్రమం టెంపుల్ ప్రాంతంలో అన్నదాన కార్యక్రమం నిర్వహించడం జరిగింది. ఈనాటి అన్నదాన కార్యక్రమానికి సహకరించిన దాతలు, ఈనాటి పెళ్లి రోజు పుట్టినరోజు జరుపుకున్నటువంటి దాతలందరికీ సత్రం పక్షాన శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ ప్రతి ఒక్కరికి కూడా దారేశ్వర స్వామి, కన్యకా పరమేశ్వరి, ఆ విఘ్నేశ్వరుడు, కాశీ అన్నపూర్ణాదేవి ఆశీస్సులు ఎల్లవేళలా ఉండాలని కోరుకుంటూ మనం నిర్వహించే అన్ని కార్యక్రమాలకు కూడా దాతలందరూ కూడా స్వచ్ఛందంగా ముందుకు వచ్చి అన్ని రకాల మనకు సహకరిస్తారు. వారందరికీ కూడా మరోసారి గణేష్ నవరాత్రోత్సవ శుభాకాంక్షలు, వినాయక చవితి శుభాకాంక్షలు.